అప్పుడు గన్నవరం రాజుబాబు కొనాలని నేను.
అప్పుడు గన్నవరం రాజు గారు కొన్నారు.
గన్నవరం రాజబాబు ఆ ఊరికి పోయినాం, అట్టే పెందానికి పోయినాం.
గన్నవరం.
గన్నవరం పందెం పెడితే మన శ్రీలంకడ పెడితే ఆడికి పోతే ఆడికి వచ్చి 3 రోజులు నా దగ్గర కాడనే పండుకోవడము, మాట చూడడము, చేయడము, రావడము, పోవడము, ఇంటికాడికి పిలిచిపోయి చేయడం. అన్న తీసుకుంటాను ఎద్దులు తీసుకుంటాను అని బేరం 12 లక్షలు మేము చెప్పాం రెండింటిని అప్పట్లో. రెండింటిలో 12 లక్షలు చెప్తే ఒక ఎద్దు నా ఎద్దులు సాట పెట్టుకోవాలి అది ఇట్లా ఇట్లా అంటే సాట నాకు వద్దని సరే ఏదో మళ్ళీ అతనికి నాకు పొందకపోతే మళ్ళీ మేము వచ్చి కోటి కాడ ఒకదాన్ని 6 లక్షలు 5 లక్షల చిల్లరకు అమ్ముకుంటుంది. ఇంకా సరే జరిగిపోయింది. అది జరిగిపోయిన తర్వాత మనకి ఎప్పుడు పోయినా ఎక్కడ పోయినా పుల్లారెడ్డన్నా రానా అని ఇంటికాడికి మనం 2-3 సార్లు పోయినాము. మా కొడుకు కూడా పోయినాడు. మనకు పాపకు సీటు కావాలని పోయి ఆడ పోయినప్పుడు ఆడిని ఇంటికాడ కూర్చోబెట్టి అన్ని తిరిగి మంచి మర్యాద చేసినాడు. మరి ఇప్పుడు మేము ఎక్కడ వచ్చినా అతనికి చేస్తాం, మన ఆ ఇబ్బంది ఏం లేదు.
ఆయన ఇటు వచ్చినా సరే
ఆయన వచ్చి చేస్తాం. అయితే ఆయన స్థాయికి ఇప్పుడు చేయాలంటే మేము చాలా ఇప్పుడు, ఎందుకంటే ఆయన ఒక స్టేజ్ పెరిగిపోయినాడు. యార్లగడ్డ వెంకట్రావు సైడ్ యాక్టర్ అయినాడు. యార్లగడ్డ వెంకట్రావుకు నాకైతే ఫోన్లు అవి పెట్టాడు, లేటెస్ట్ అన్ని పెడతాడు, రోజు చూస్తుంటలే. కానీ ఆయన ఇప్పుడు ఒక స్థాయి అదే ఒకవేళ అంతస్తు దిగిపోయినా మళ్ళా గర్వం లేదు. రానా పుల్లారెడ్డన్నా దా కూర్చొని మర్యాద అన్ని విధాలు అన్ని చూసుకుంటాం మన పోతే. ఏమంటే ఇప్పుడు బాగా ఎలక్షన్లో బాగా పెరిగిపోయినాడు, బాగా పెరిగిపోయినాడు.
పెరిగిపోయినాడు.
ఎందుకంటే వెంకట్రావు మరి బాగా తీయకుండా యార్లగడ్డ వెంకట్రావు మరి నాకు అతనికి బాగా స్నేహితమే. మళ్ళా పాపం నాకు మంచి వ్యక్తి అతను, నమ్మిన బంటు మాదిరి. ఏదానికి నాకు అక్కడ పోయినా అంటే గన్నవరం రాజబాబు ఉన్నాడని ఒక ధైర్యం.
<laughs> అటు వస్తే
అటు వస్తే అంతే కదా మరి. ఏదానికైనా ఒక అంటే ఏ పొద్దు నేను ఆ డబ్బడి ఇప్పించుకునే కాదు, ఏదైనా మనిషి ఉన్నాడని ధైర్యం ఒకటి అంతే, ధైర్యం అంతే కదా మనకు కావాల్సింది అంతే కదా, అంతకంటే ఏం కావాలి.
మనిషి ఉన్నాడు అంతే.
ఇప్పుడు ఆయన అడిగితే పలానా మనిషి అంటే మనకు ధైర్యం అంతే. ఆ ధైర్యానికి పోతాయి అని కొట్టుకుపోతాయి. అట్లా మనకు చేసినాడు అనమాట. మనం పోతే మనకి ఇబ్బంది, ఇప్పుడు కూడా పోయినా మనకి ఇబ్బంది ఏం లేదు, మనకేం మాట ఏం లేదు. ఏమంటే ఇప్పుడు అతను వస్తే అతని స్థాయిని మనం చేయాలంటే మనం చేయలేము. మనకు పక్క పల్లెటూరు, అతనికి అంటే మా పక్కన ఒక మనకి ఎక్కడ పోవాలన్నా ఒక 25 కిలోమీటర్లు పోవాలి, ఇక్కడ ఆలగడ్డ పోవాలన్నా 20 కిలోమీటర్లు పోవాలి, ఇటు జమ్మూరు పోవాలన్నా 25 పోవాలి, ఇటు కోలుకుంట పోయినా ఒక మంచి లాడ్జి కానీ ఒకటి ఏదైనా స్టేటస్ కావాలా అంటే ఆ స్థాయికి ఎదిగిపోయినాడు. ఖర్చు బాగా పెట్టుకుని తిరిగి పెట్టాడు కాబట్టి అప్పుడు మేము ఇద్దరు కాడ కూర్చుంటే ఆయన అంత సరదాయే సరదే <laughs> మళ్ళా టైంలే.
సరదా
మళ్ళీ ఎప్పుడైనా ఎప్పుడు ఎద్దులు ఎందుకు మాన్నా అంటే 5 సంవత్సరాలు ఈ ఎలక్షన్లో నాకు పొందడం లేదు. ఈ ఎలక్షన్ అయిపోయింది, యార్లగడ్డ వెంకట్రావు గెలిస్తే మళ్ళా స్టార్టింగ్ అన్నాడు. ఇప్పుడు కొన్నాడు దాన్ని మొన్న ఒకటి చూపించాడు మొన్న కేటగిరీకి, అదైనా కొన్నాడు.
ఇప్పుడు పందాలు చూస్తున్నారా?
పందానికి ఎక్కడ జరిగినా నేను వస్తా, 90%.
ఎక్కడ జరిగినా వస్తా.
ఒకవేళ కుప్రావర్ వచ్చాను, మామూలుగా నర్సరావుపేట చాలాసార్లు 2 సార్లు వచ్చాను, మామూలుగా ఇక్కడ చాలాసార్లు పోతుంటా. అల్లూరు శివన్న నేను ఎక్కువ.
ఆవులు శివన్న. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న మీ వారసులు మార్తాల చంద్రబాబు రెడ్డి గారి గురించి.
వాళ్ళిద్దరు ఎక్కడ పోయినా 90% ఎక్కడ పోయినా ఉంటా.
90% ఎక్కడికి వెళ్ళినా ఉంటారు.
90%.
ఏం చెప్తారు ఆయన గురించి?
ఆయన గురించి చెప్పాల్సినంత ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళ ఆయన మేమిద్దరం బాగా జోస్తున్నాము.
ఉమ్,
వాళ్ళ ఆయన మధ్యలో 2010లో చనిపోయా, వాళ్ళతో కూడా పోతానే.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళ ఆయన మధ్యలో చనిపోయా క్యాన్సర్తో. అలా చనిపోయినాక ఇంకా ఈయన కొడుకు ఒక్కడు ఏకదాటిగా బాగా అతని సలహాలు అతని ధీమాగా తీసుకుని పోతా వెళ్ళిపోతా, అతనికి బాగా ధైర్యంగా వెళ్ళిపోతున్నాడు.
ఉమ్, ఉమ్.
ఇంకా మనం అతనికి సలహాలు ఇచ్చేంత లో లేము. ఆయన ఆయన ధీమాలో ఆయన పోతాడు.
<laughs>
అయితే ఏదన్నా అడిగితేనే మళ్ళీ గర్వం లేదు, బాగానే ఏమయ్యా అదే బాగా మాట్లాడి చెప్తాడు. మనం ఎందుకంటే మనం అంత దూరం వెళ్ళిపోలేక చాలు, మనకు అడిగే సార్లు స్నేహితంగా ఉండాలా, బంధువులుగా స్నేహితం మాత్రం ఉండాలనుకునే ఉన్నాం అంతే.
ఉమ్. నాగిరెడ్డి గారి గురించి చెప్పాలంటే?
నాయుడు గురించి బాగా మాకు నాయుడితో కూడా పోతాడాము, నాయుడు గారితో పొట్లాడాము, అడిలే మచ్చు ఆడాము నాయుడు గారితో.
<laughs>
ఇంకా చెప్పని
ఆ, ఉమ్,
ఆయన కూడా బాగా మంచి మంచి చేసినాం. ఆయన అంటే ఇంకా ఆయన బాగా సాటిస్ఫైడ్లే.
ఉమ్,
ఆయన పాపం చాలా ఎంత ఓర్పు అతనికే తెలుసు ఆ ఓర్పు అని
ఉమ్.
ఆయన ఇన్స్పైర్ తీసుకుని మేము ఎద్దులు పెట్టింది.
ఎదురుపెట్టింది.
ఏదైనా
ఆ రోజు మానందిలో పండగ నిలబడి ఊలేసి పోద్దంటే మనమే పోదాం.
ఉమ్,
ఆ విషయం ఎందుకు వచ్చిందంటే మేము ఆయన ఇద్దరము పత్తి గింజలు ఆడించుకొని నంద్యాల నుండి మహానందిలో పందెం ఆడుతుంది, పందెం జరుగుతుంటే పోయినాం.
ఉమ్, ఉమ్,
5వ సంవత్సరం కొట్టాడు
ఉమ్. 5వ సంవత్సరం.
యాక్ట్, 5 సంవత్సరాలు ఏకదైవం కొట్టిందే.
ఉమ్,
ఆ ఏడు లాస్ట్ ఇయర్ మేము పోయినాం. లాస్ట్ ఇయర్లో మేము పందెం అంటే మామూలుగా ఏమంటే చున్నీకి పోయినాం.
ఉమ్.
చున్నీకి పోయి ఆ ఊళ్ళలో కేకలు, ఆ నాయుడు చెప్తుంటే ఆ వీళ్ళలో కేకలు చూసి మనం ఎప్పుడు ఈ ఎద్దులు పెట్టి సాధిస్తాం రా అని అనుకున్నాం మనసులో.
<laughs> ఆ,
ఆ మనసులో మాట ఉండలేదు. ఎప్పుడు గడ్డ పడింది. గడ్డ పడితే ఆయన అంటే పక్క నుండి నువ్వు అనుకుంటే రేపే పెడదాం అన్నాడు రామస్వామి.
ఆ, ఆ. ఏం పేరు ఆయన పేరు? రామస్వామి. ఆ,
అంటే అప్పుడు శివరాత్రికి ఉగాదికి ఎన్నాళ్ళు తేడా నెల.
నెల.
ఆ ఉగాది పోయిన మరుసటి రోజే మామూలుగా పార్లా చేసినాం, బండి తీసుకుని వెళ్ళాం, చుట్టూ తిరిగినాం, కొనేసేసినాం.
ఆ, ఆ. కొనేసేసారు. <laughs>
కొనేసినాం. ఆయన స్ఫూర్తి కూడా మా
మానందికి మానంది పందెంలో ఉన్నాం.
మళ్ళీ నెక్స్ట్ మహానందికి వెళ్ళారా?
అందుకు వెళ్ళాము.
ఆ.
వెళ్ళి నాలుగులో ఉన్నాం ఆ రోజు.
నాలుగు పడినాం మానందిలో,
ఏ విభాగం?
అదొక్కటే నాలుగు.
అదే పాల పొలంలో.
పాలపల్లలో.
ఆ రోజు ఒకటి అదే మామూలు జరగాలని జరిగినాయి, కొన్ని జరుగుతుంటాయి మామూలుగా వెళ్ళాం మనం అనుకోకూడదు, జరిపోతుంటాయి.
ఉమ్,
జరిగినాయి 4 ప్రైజ్లు పడినా మంచి స్టేటస్ అవి.
ఉమ్.
కాకపోతే ఆ రోజు 4లో పడినాము, మూడే మూడే మూడులో పడినా.
ఇప్పుడు మీరు చూస్తున్న ఎద్దుల్లో మీకు ఏం నచ్చే ఎద్దు ఏంటి అసలు? <chuckles> పలానా ఎద్దు బాగా లాగుతుందని.
నాకు నచ్చే తప్పు చేయకుండా గడప సామ్రాజ్యం నాకు నచ్చింది.
ఉమ్,
గడ్డప సామ్రాజ్యం నచ్చింది. ఒకవేళ కాకపోతే స్లో చేసిందే కానీ సీనియర్ వరకు సాధించి ఏ పట్టు వదలకుండా నాకు తక్కువ మొత్తానికి వచ్చింది, బంగపోయి ఇచ్చింది ఆయన, ఇచ్చి చేసింది, సంపాదించి పెట్టిపోయింది అదే నాకు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఒకవేళ అన్నీ ఇవి సంపాదించేది అంటే దానికంటే అంటే కాదు, ఇవి సంపాదించడంలో మనిషికి ఇసుకు లేకుండా, జబ్బు లేకుండా, ఎద్దు ఇబ్బంది పడకుండా పందానికి పోయినా కానీ ఏదో ఒక ప్రైజ్ తీసుకొచ్చారు నమ్మకం తోలింది.
ఉమ్, ఉమ్.
అది ఒకటి నాకు.
అంటే ఓకే.
గడ్డపసంలో.
మీ కాకుండా ఇప్పుడు తోలే ఎద్దుల్లో మీకు బాగా కత్తి పర్వాలేదు మంచి ఎద్దు అనుకున్న ఏదైనా ఉందా?
మేము చూసిన ఎద్దులునా, చూసిన ఎద్దుల్లో మంచి ఎద్దులు అంటే బాగానే ఉన్నాయి అన్నీ.
ఆ!
ఇంట ఏది చెప్తావు ఇప్పుడు అప్పట్లో ఏది ఇప్పుడు ఒకదాని మించి ఒకటి తోలుతున్నాయి. ఇప్పుడు యమారంది బాగా తోలింది అప్పట్లో, మేము లాస్ట్ చైన్లో యమారం తోలిన తర్వాత ఇంకా మళ్ళా మంచి ఎద్దు అంటే గన్నవరం రాజబాబు దగ్గర ఆవులంపల్లిది ఫస్ట్, రెండోది అదే రాజబాబు దగ్గర వెంకరెడ్డిది మేళ్లచెరువు వెంకరెడ్డి దగ్గర తెచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
అది తెలంగాణ నుండి తెచ్చినాడు, అది బాగా తోలింది.
హ్మ్. హ్మ్.
ఆవులంపల్లి అతనికి, ఆవులంపల్లి ఎద్దుకున్నప్పుడు నన్ను అడిగినాడు రాజబాబు, అన్న ఎట్లుంటుంది నా 10 ఎద్దును కొంటనా పోతాను అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రాజబాబు అది కొంచెం మెడపీకలు తక్కువ ఉన్నాయి, ఆలోచన చేసుకో, ఎద్దు అయితే మంచిదే గట్టిదే అన్నాడు.
హ్మ్.
అప్పటికి ఎద్దు వయసు తక్కువ, ఏం కాదులేనా మెడపీకలు తక్కువనే మన దగ్గర బలం వస్తుంది మనం చేస్తాంలేనా అన్నాడు.
హ్మ్.
చేసినాడు, చూపించినాడు, వరుసగా పందాలు ఏ కదాటి కొట్టినాడు. దాంతో మంచి సంపాదించిన అయితే ఎద్దు మంచి ఎద్దు, అది మన సలహా కూడా తీసుకున్నాడు. అది ఎద్దు నాకు నచ్చింది, అది ఎద్దు. అది మేలచెరు వెంకరెడ్డిది.
మెల్లచెరువు.
వెంకరెడ్డిది అంటే మేలచెరు వెంకరెడ్డి దగ్గర నుండి కొన్నాడు
హ్మ్.
రాజబాబే. రాజబాబే బాధోలిది, బాధోలిది. అది విషయం.
అయితే ఓవరాల్‌గా అయితే ఈ 11 సంవత్సరాల్లో మీరైతే చాలా సంతృప్తి పందాల వల్ల.
అమ్మా సంతృప్తి, తృప్తి, సంతోషంగా తిరిగినాము.
సంతోషం.
మాకైతే బాధ అనిపించుకోలే, ఏ ఇబ్బంది పడలే, ఏ ఎత్తో నష్టపోలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఒకవేళ నష్టం అంటే చిన్న చిన్న నష్టాలు జరుగుతాయి మామూలు, అది సహజం, అది కాదన్నాము.
హ్మ్.
కాకపోతే ఆ ఎద్దు మనకు చేయలేదు, అది అది ఇట్లా అని ఏదో సాగిపోయినా పోయినా అది పోయినా ఇది పోయినా అది పోయినా మనకైతే ఫీల్డ్ బాగా చేసినాయి. 11 సంవత్సరాలు ఫీల్డ్ బాగా చేసుకున్నాం.
ఇల్లు బాగుంది. హ్మ్. పూజ ఒకదానికి మాత్రం మండపం ఒకటి కట్టించారు సమాధి చేసి.
బందాలు కట్టించాం, మొత్తం సమాధి చేసి మండపం కట్టించినాం.
హ్మ్.
దాని పేరు మీద పందెం పెట్టించి నడిపించిన 40 రోజులకే, 40 రోజులకే చచ్చిపోయిన 40 రోజులకు దానికి ఒక దినం అనేది చేయాలని ఒక మనసులో కలిగి 40 రోజులకు మండపం కట్టించాను.
హ్మ్. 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 హ్మ్.
40 రోజులకే 40 రోజులు మండపం కట్టించాక 40 రోజులు నాపోతూ పందెం పెట్టించింది దాని పేరు మీద.
ఏం పందెం పెట్టారు?
అదే పాల పనులదే అదే సైజులో చచ్చిపోయింది కాబట్టి అదే పాల పనులు తీర్చి బాగా చేసి పాల పనులనే ఒక 30,000 25,000 20,000 పెట్టి అన్నదానం చేసి దానికి అందరికీ పెట్టించేసాను.
సరదా కూర్చొని ఆడుకుంటారా? హ్మ్. హ్మ్. అందరికి అన్నదానం చేసి.
అన్నదానం పెట్టాను అందరికి, ఎద్దులో చూడనీకి వచ్చిన పందాలకు వచ్చిన వాళ్ళకు అందరికీ అన్నదానం మొత్తం ఓ పందెం పెట్టేసి అది నాకు చేసిన సంతోషానికి అతనికి దానికి నేను చేయాలని కోరిక పెట్టి చేశాను.
హ్మ్. హ్మ్. అన్నదానం పెట్టి ఓ పందెం అయితే పెట్టారు గుర్తుండి. హ్మ్.
అదే నాకు ఏ బాకీ ఉండకూడదు. వాళ్ళు ఎవరో మన అది నాకు ఎక్కడో పుట్టింది, ఎక్కడో వచ్చి నాకు పేరు తెచ్చిపెట్టింది.
అసలు పుట్టుకన్నా కథ ఐడియా ఉంది ఎక్కడనేది?
ఎక్కడ అది ఆవు మామూలు రాములకు ఆవు నడిచినారు.
హ్మ్.
అది అన్ని సింగనం, ఇది సింగవరం, గుళ్ళ సింగవరం, గుళ్ళ సింగవరంలో అది ఆవులకు పుట్టింది.
గుల్ల సింగవరం. హ్మ్.
ఆవుకు ఇది మామూలుగా ఊరావులకు ఇస్తుంటారు కదా, దేవుని ఆవుకు.
హ్మ్. దేవునాకు పుట్టింది.
దేవుని ఆవు పుట్టింటే అది పెదంతులలో 20,000 పట్టుకొచ్చుకున్నారు దూడను.
హ్మ్. హ్మ్.
20,000 పట్టుకొచ్చుకుంటే అప్పుడే రౌడీ అది.
హ్మ్.
ఆటెక్కక చాలా మోకులు వేసుకొని కట్టుకొచ్చుకొని చాలా ఇబ్బంది పెట్టేసిందారు.
<laughs> రౌడీ.
రౌడీ. నువ్వు ఒకవేళ మనిషిని నమ్ముతుందేమో కానీ మరి ఎవడైనా మనిషిని నమ్మడేమో కానీ ఎద్దు నమ్ముతుంది.
హ్మ్.
నీ బుద్ధి పుట్టిన నేను గిన ఎప్పుడే కానీ వచ్చినా అంటే అది లేచి పడుతుంది.
ఉమ్. ఉమ్.
నేను ఎప్పుడైనా ఇప్పుడు అంతా ఇదంతా మామూలుగా అంతా ఇదంతా షెడ్ అన్నా కదా, అది అవలా కట్టేస్తాను.
ఉమ్. ఉమ్.
లేదంటే పాపం దానికి ఎంత విశ్వాసం ఉంటుందో మనిషి అంటే, పోయినా అంటే ఇంకా మామూలు నాకడము దాని మనిషిని దాని విశ్వాసం వేరు, ఎంత విశ్వాసం.
ఉమ్. ఉమ్.
అది చచ్చిపోయినా వద్దు, మా నాయన చచ్చిపోయినా చేస్తారు కదా, అది చచ్చిపోయినా ఏడుపు వచ్చింది.
ఉమ్.
అది అంత ప్రాణం ఇచ్చాను అది. నువ్వు పటక్కిన పోయి ఒకవేళ నువ్వు కొత్త వెనక చేపెట్టావు అనుకో, నిన్ను బతకనేదు, ఆనందమే ఏటు కాలుదంతా అది ముందరకు వచ్చి పొడిచాది.
ఉమ్. ఉమ్.
మగవాడి కాలం అటు పోయినా అనుకో, పగ్గ మీద చేసిపోయినా అనుకో, తరుణం వచ్చేది కాలు ఎత్తాది, నాకో అంటాది, సీకో ఏమంటే అది చేస్తుంది, అంత పసివీలతో సమానం చేస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
మొదలు చచ్చిపోతే నెమ్మది ఎంత ఏడుపు మానుకుందామని తలకాయ గుడ్లకు నీళ్ళు కానీ నాకు అంత పానం పోయింది.
ఉమ్.
చచ్చిపోయినా పొద్దు ఏమంటే దానికి అదృష్టం కొద్దీ అన్ని కలిసి వచ్చి 6 గంటలకు చచ్చిపోయింది, 7:30కు పోతున్నాను అని అన్నీ చేసినాం.
ఓ
బ్రహ్మాండంగా చేసి తాపం చేసి మామూలు అతను చేసి చేసినాం.
అలా లేదు కదా అయితే ఫోటో ఫోటో లాస్ట్
ఉమ్.
దా నువ్వు అతను తీసుకో, అతను కూడా తోలేదు, అతను కూడా తీసుకున్నా మాకు. అయితే సూత్రధారుడు అతనే నాకు, రామస్వామి, తలారి రామస్వామి.
ఏం పేరు? రామస్వామి. ఆయన అడుగుతా. ఏనైనా రామస్వామి.
రామస్వామి అంటే ఈయనే.
ఆ.
ఈయన మా ఊరికి నాకు ఎద్దులు మామూలు అన్ని విధాలా తోడ్పడి చేసింది ఈయనే సార్ నాకు.
ఎన్ని సంవత్సరాలు?
ఎందుకంటే 10 11 సంవత్సరాలు ఎద్దులు ఉన్నంత వరకు, మామూలు ఎద్దులు ఉన్నంత వరకు మనకు పాపం ఏం ఒక్క నయా పైసలు లెక్క లేకుండా అతని ఇంట్లో ఎన్ని పనులున్నా మనకైతే వచ్చి సహకరించి చేసినాడు.
11 సంవత్సరాలు ఎద్దులు ఉన్నంత వరకు. ఉమ్.
మనమైతే మనం ఈ రోజు ఆ రోజు కూడా మనకు భేదాభిప్రాయాలు ఏం లేవు.
ఉమ్.
11 సంవత్సరాల వరకు అయితే ఒక మాట కట్టుబడి నేను పెట్టించిన ఆయన నాకు ఇబ్బంది పెట్టకూడదు అనేది ఒక మాట కోసం చేసినాడు నాకు.
ఉమ్.
అయితే ఈయన స్పోతులంతా నేను పెట్టింది కూడా.
<laughs>
అన్న నువ్వు అంటే పెడదామని అన్నాడు, సరే అన్నాం, పెట్టినాం, పెట్టించినాం, సాధించినాం.
ఉమ్. సాధించారు.
ఇంతవరకు మా ఊర్లో ఎదురు పెట్టిన మొగోడు లేడు, ఇంతవరకు లేడు, లేడు.
ఉమ్. మీరే.
అంటే మా తమ్ముళ్ళు కూడా నన్ను సహకరించాలే, డబ్బులకు గిబ్బులకు కొంత ఏదైనా పలానా ఎద్దులు కొన్నామంటే ఎపో ఇచ్చాంపో అన్నారు, అంటే సాగిపోయింది.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మన ఆర్థిక తక్కువలోమే, మనమేం పెద్ద కోటీశ్వరులమేం కాదు.
ఉమ్.
కాకపోతే ఎందుకంటే ఆ టైంలో డబ్బులు 1,00,000 రూపాయలు కూడా ఒకప్పుడు ఇబ్బందిలో టైమే.
ఉమ్.
1,00,000 రూపాయలకు పుదొకదాన్ని కొన్నాము, డబ్బులు లేవంటే మా వాడే నేను ఇచ్చపోని 65,000 కొంటే 1,00,000 ఇచ్చినాడు.
ఉమ్.
ఇంకా 35,000 ఇంట పెట్టుకున్నాము, మళ్ళీ తీసుకుపోయి మన ఆయన డబ్బులు ఇచ్చేసినాము. కాకపోతే అప్పుడు అనేవాడు కావద్దు, దానికి కూడా టైమే, వారం రోజులు టైం పెట్టాము, మరుసటి ఎత్తుకొచ్చినాము.
ఉమ్.
ఇప్పుడు వారం రోజులు టైం పెట్టా సంస్కారం చేసినాము.
ఉమ్.
అప్పుడు కొత్త వాళ్ళు మాకు తెలియదు. 65,000 కొంటే 67,000 కొన్నాము, 67,000కు మామూలుగా వెనకమని రాత్రి లెక్క తీసుకున్నాము, పొద్దున్న ఎత్తుకొచ్చినాం మళ్ళీ. అట్లా జరిగింది మా పరిస్థితి. అయితే ఎక్కడ ఏ లోటుపాటు లేకుండా ఏ ఇబ్బంది లేకుండా జరిగిపోయింది, సంతోషపడినాం. ఎద్దులు పెట్టేందుకు మాకేం ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
ఎందుకంటే పేరు అయితే ఎక్కడ చూసినా పేరుంది. ఎక్కడైనా నువ్వు చేసిన ఫోన్ చేసిన వాళ్ళు కూడా పుచ్చకాయలపల్లి పుల్లారెడ్డి అంటే పోయిరా పోయిరా అంటారు ఎక్కడైనా కానీ కూడా.
వాళ్ళే చెప్పింది అసలు.
అసలు నేను తలెత్తి కూడా ఇప్పుడు 4 ఏళ్ళు, దాదాపు 5 ఏళ్ళు అవుతుంది, 6 ఏళ్ళు అవుతుంది.
ఉమ్.
ఒకవేళ మర్చిపోయి ఉండొచ్చు కొందరు, మర్చిపోతే మర్చిపోయేంత పేరు అయితే ఉంది మనకి ఎక్కడ పోయినా కూడా.
ఉమ్. మాట్లాడతారండి మీరు?
మాట్లాడతారు.
ఉమ్.
చేసి పని.
హ్మ్.
నమస్కారం అండి రామస్వామి గారు.
ఆ! నమస్తే అన్న. నమస్తే.
ఆయన పెట్టేటప్పుడే మీరు కమిట్మెంట్ ఇచ్చారుగా, మీరు అన్నాళ్ళు ఎద్దులు మేపుతారు, అన్నాళ్ళు తోడుంటామని అన్నారంట,
అవు. ఆ! ఆ పొద్దు అనుకున్నాము. అది పనేమో నెరవేర్చినాము.
నెరవేర్చారు.
ఆ! ఆ!
ఈ పొద్దు ఎలా ఉందో తెలుసా? ఇప్పట్లో ఎవరన్నా రెండు ఎద్దులు ఒక ఎద్దును కొనిచ్చినా 10 రోజులకి ఆ స్నేహం అయితే చెడిపోతుంది.
ఈ పొద్దు ఆ! ఆహా! చెడిపోతుంది. అవు.
అది పని చేస్తే పర్వాలేదు బాగానే తోపు అని అంటారు.
అదే. ఆ! ఆ! పని చేయకపోతే ఆ!
అదేమన్నా గ్రహపాటు అది పని చేయకపోయినా ఆ రోజుతో పెటాకులే.
పెటాకులే. అదేమో కరెక్టే. ఆ!
అంటే మేము అట్లా ఏం ఒకవేళ పట్టించి ఫెయిల్యూర్ అయినా కూడా ఏం ఇబ్బంది
ఆ! ఇప్పుడు ఏ ఎద్దు పోయినా గానీ కలిసి ఇద్దరం పోయి కొని వచ్చన్నాము. ఎవరు వచ్చినా రాకపోయినా మేము ఇద్దరం పోయి కొనొచ్చినా కానీ ఒకవేళ పని చేసినా పని చేయకపోయినా ఇంకా నువ్వు చేచ్చివే నేను చేచ్చినా అని అట్లా అనుకునేదిలే.
అనేది అనుకునేది ఏం లేదు.
అమ్మినోళ్ళు కొన్నోళ్ళు బాగానే ఉంటారు నడమ, తిట్టినోళ్ళకే వచ్చేది.
<laughs> ఆ! ఆ!
ఆ ఇబ్బంది అయితే మేము
అటైతే ఎప్పటికి అనుకోలేదు. బాగానే సాగింది.
దేవుని అయితే కొనసాగింది.
మంచి మంచి ఎద్దులు కొంటలో మీకు కొంచెం అవగాహన ఉందా?
ఆ! ఆ!
మంచి మంచి ఎద్దులు కొంటంలో
ఆ! రొంత. ఒకవేళ మనం పిల్లప్పటి వ్యవసాయంలోనే ఉన్నాం కాబట్టి అది మనకు కొత్తలోనే కొన్ని తెలిసి కొన్ని తెలక ఇంకా అనుభవం మీద.
అనుభవం.
ఆ! అట్ట.
ఏదో గుడ్లో మెల్లగా అలా సెట్ అయిపోతా వచ్చినాయి, 1-2 ఫెయిల్ అవటమే కానీ.
ఆ! అట్ట. ఆ! ఆ! అట్ట. ఏమంటే ఫస్ట్‌లోనే ఫెయిల్ కాలే ఇవి. ఫస్ట్‌లో స్టార్ట్ అయినాయి. హ్మ్.
సరే, ఆయనతో సంబంధం తీసేయి.
హ్మ్.
మీకు మనసుకి అయ్యయ్యో మనకి ఎద్దును కొనిచ్చానే, ఇది సరిగ్గా తాళలేదని కొంచెం బాధపడ్డదే ఏదన్నా ఉందా ఎద్దు ఇది కొనిచ్చిన తర్వాత నన్ను తప్పుగా ఏమనుకుంటాడు మనసు
ఆ! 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 అంటే అవి కొన్ని కొన్ని ఒకటి ఏదంటే చింతకుంటది.
సిద్ధకుంటది,
ఆ! దాని మునమయ్య అదేమో బాగానే అదని కొన్నాము జంపు జాడొద్దు. అది పూరా రొంత మునం వచ్చిపోయా.
బాగా ఉండబోసింది
ఆ! దానివల్ల కొంచెం ఆలోచన చేసినాము.
కత్తి ఆలోచన
ఆయన ఆలోచన చేసినా కానీ మేమైతే ఆలోచన చేయలేదే.
ఆ! ఆ! నేనైతే రొంత ఆలోచన చేసిన. ఏమి ఇది దీని ఏందంగా బాగా బాగా జాడు గీడు అన్ని ఉన్నాయని అన్ని విధాలుగా ఉందని కొన్నాము. కొంటే అది రొంత ఇబ్బంది పెట్టింది.
అంత ఇబ్బంది పెట్టింది.
ఆ! నువ్వు కొంతమంది అయితే యా ఇబ్బంది ఏం పెట్టలే. హ్మ్.
మీరు కూడా ఫీల్ అవుతా ఉంటారు ఈ నా ఎద్దులే తాళ్తుంది ఫస్ట్.
ఆ! అంతే కదా!
అంటే
అతను కూడా పెట్టాడు మళ్ళా.
ఆ!
ఆయన కూడా పెట్టించింది మళ్ళా పోత పెట్టించి ఆయనకైతే కాబట్టి నా బలంతోనే పెట్టించాను.
నేను వింటే మళ్ళా. హ్మ్. హ్మ్.
నా బలంతో పెట్టించిన అతను తోలిచ్చినాము, అతనికి నష్టం లేకుండా మళ్ళీ అమ్మించింది కూడా లాభానికి అమ్మించాను.
హ్మ్. మళ్ళా ఏమి మనం తొలినాము ఒక 2 నెలలు,
పాతనే
ఆ?
3 నెలలు తిప్పలు పడినాయి.
ఆ.
రెండు తోలిచ్చాము.
3 ఏళ్ళు తిప్పలు పడి.
శ్రీకాంత్ రెడ్డి కొన్నాడు.
హ్మ్.
మన శ్రీకాంత్ రెడ్డి కొన్నాడు.
మంచి లెక్క వెళ్ళినాయా? పెట్టిన డబ్బులు వచ్చినాయి.
ఆ! మనం పెట్టినది ఇబ్బంది లేకుండా మనకైతే నష్టం లేకుండా మళ్ళా అమ్మినాం.
అప్పట్లో 3,50,000 అమ్మాడు 2011లోనే.
ఆ!
సరే, ఆయన అంటే ఇప్పుడు కాడి మోస్తుండు. మీకు కాడి మోసేటప్పుడు ఎలా అనిపించింది? ఆయన 11 సంవత్సరాలు మోసాడు, ఆయన పెట్టి ఏదో
అవు. అయితే ఆయన మోస్తానే గాని అప్పుడు ఏందో అది ఒక ఉత్సాహం అనేది మన గురించి కొంత పెట్టుకోవచ్చు అది.
ఆ, ఆ,
ఓయబ్బా! మనం ఆ మంచిగా పెట్టించినాము, మనకి ఎంత ఇబ్బంది ఉన్నా కానీ అదేమో నెరవేర్చాలా అనేది ఒక ఉత్సాహం ఉండేది.
ఆ, ఆ.
అది పోయినప్పుడల్లా ఒక మనకు నష్టం అనేది జరగలే.
నష్టం అనేది జరగలే.
ఇప్పుడు డబ్బులు రాకుండా వెనక్కి వచ్చే ఆ మంచికి బాధపడుతుంటే మన గురించి బాధ ఉంటుంది. ఏదో ఉత్సాహంగా వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా ఆ సంతోషమే అది ఇంకా అట్టనే పోతుంది.
కనీసం లాస్ట్ ప్రైజ్ అని వస్తున్నది ఎప్పుడే కానీ, ఎప్పుడు
అట్ట.
అంటే మీరు వ్యవసాయం చేస్తా మనసు నిర్మలంతో ఉండి నిర్మలంగా కొన్నారు కాబట్టి అది నిమ్మలంగా అయిపోయింది అంతా.
నిమ్మలంగా అదే. ఇప్పుడు ఎద్దులు పెట్టినాక దూరభారం పోయి వచ్చేటాలకు ఖర్చులు అన్ని బరాయించి వచ్చేటాలకు నష్టం వచ్చే మంచి కోలుకోలేడు కదా.
కోలుకోలేడు.
మళ్ళా ఎదురు పెట్టాలంటే ఆలోచన చేస్తాడు.
అవును.
అట్లా లేకుండా అదేదో పోయినప్పుడల్లా ఏదో డబ్బులు అయితే వచ్చన్నాయి, ఆ మంచికి సంతోషం ఉండేది, మాకు పోయిన వాళ్ళ గురించి సంతోషంగానే ఉంది.
హ్మ్. సంతోషంగా ఉన్నది.
మా ఊరు ఈ 400 ఓట్లు అండి, 440 ఓట్లు ఉన్నాయి.
హ్మ్.
ఈ 440 ఓట్లు రోడ్లు ఉండి పుచ్చకాయలపల్లె.
ఆ!
అదే ఎద్దులు లేకుండా మా పుచ్చకాయలపల్లి ఎంచుకునే వాడే లేడు.
<laughs>
లేడు అసలు. పుచ్చకాయలపల్లి అంటే యాది అంటున్నారు రోడ్డులోనే కానీ.
ఇప్పుడు మీ గుంటూరుకి వెళ్ళిపోయినా కానీ ఒకవేళ ఇంటిలో ఒక 50% తెలకుండా, ఒక సగం మంది తెలకుండా ఒక సగం మంది తెచ్చుతారు.
ఆ! తెలిసుండదు.
పుచ్చకాయలపల్లి అంటే అది పూజ ఎద్దురా.
ఆ!
ఒకసారి నాకైతే
దానికైతే 3 మాటలు వచ్చినాం.
అది.
దాన్ని చూడడం వెనక్కి రావడం, చూడడం అంటే కొత్తగా మాకు తెలక
మూడు
<laughs> ఆ!
ఈ మంచి భయపడతాడు.
సన్నది
నాకైతే కొనాలనేది ఆలోచన ఉంది. అంటే మాకు వచ్చిందే అయితే మాకు ఇంతకుముందు చుట్టూరికాయలు గిట్టే లేవు, ఊరికే పోయినాము.
ఆ!
లాస్ట్కు ఈ మంచి కొనడని నాకు డిసైడ్ అయిపోయింది అని కొంత పక్కన వాళ్ళ పోటు పెట్టా.
హ్మ్. <laughs>
పక్కన వాళ్ళ పోటు పెడితే ఎట్టొకటి దుంకుతాడు పని ఆ కంపల్లి రాంచుబాటిని అందు తొలకపోయి ఇంకా దాన్ని కొంటే అదేదో సక్సెస్ అయిపోయింది.
ఆ! ఆహా!
దానికి
హ్మ్.
బాగా కుదిరింది.
ఆ ఐదు చుట్టూ వల్ల కూడా ఏం చేశానో తెలిసిన
అదే మీ ఆ!
ఇంకా నేను మళ్ళా బిడ్డని చూసి ఇచ్చిన వాళ్ళ
వాళ్ళ ఇంటికి వీళ్ళకి కూతుర్ని ఇచ్చినాడు.
<laughs>
ఇంటికి.
ఆ ఎద్దుకు వీళ్ళకు మామూలు ఫస్ట్ సంబంధాలు లేవు.
ఆ!
ఆ ఊరు ఏడుందో వాళ్ళ ఊరు ఏడో తెలియదు.
ఆ!
తెలియదు
ఆ ఎద్దులు కొన్న తర్వాత మాకు వాళ్ళే అంతా కలుసుకొని మామూలుగా వాళ్ళ ఇంటికి ఇలా కూతురు ఇచ్చారు.
హ్మ్.
అంటే చుట్టూరికి అయిపోయింది, బంధుత్వం అయిపోయింది
కావంగా
అయితే ఈ ఎద్దులైతే ఒక మంచి శుభకార్యాన్ని అయితే చేశాయి.
బాగా.
<laughs> ఆ!
శుభకార్యాలు అయితే చేసాయి, మచ్చుగా నెరవేర్చినాం, బాగా తిరిగినాము, తిప్పలు పడినాము.
అవే అవే గిత్తలు పెట్టకపోతే, ఎట్టానే తిరగకపోతే మీరెవరు తెలుసు?
మేము
మీ ఊరెవరు తెలుసు?
తెలుసు తెలుదు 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 తెలియదు.
తెలీదు. ఆ!
ఏ ఊరికి పోయినా కానీ ఒకవేళ పలానా ఊరిలో అంటే బాగా
గుర్తింపు
అవును.
ఒక గుర్తింపు అనేది ఏర్పడింది.
అవును.
ఏర్పడింది. సార్ మేము కూడా మా ఊర్లో మేము తిరుగుతాము.
మనం ఉండదెంగొచ్చు పోదెంగొచ్చు, దాని కథ వేరు.
ఆ!
ఏదో దీనిల వల్ల ఒక పేరు అనేది మంచి పేరు సంపాదించింది.
ఈ రోజు కూడా మా వాళ్ళ కాడవాళ్ళు మీరు సారి చరిత్ర ఇవన్నీ అడిగినారు.
ఆ!
కాడవాళ్ళు గొలుసులు అందుకు అంటే కుళ్ళిపోవాలి నా ఇంట్లో నేను ఇయ్యను చెప్పి అయిపోయి ఇప్పుడు గుర్తింపు అనేది ఉండాలి కదా.
ఆ! <laughs> అవును.
ఇప్పుడు వీరబ్రహ్మం గారి ఈయన చేసిన ఉండేది చూడు, ఆయన పిల్లలు ఉండే చూడు, ఆ పిల్లలే కనపడుతున్నాయి కదా.
ఆ! అవును.
అంటే అడిగిన బ్రహ్మంగారు జీవిత చరిత్ర అనేది ఒకటి కొట్ట మాదిరి చూసిన చిన్నది, ఈయన దీంట్లో ఉన్నాడని చెప్తారు అడిగితే.
ఆ!
ఆ కొట్ట మాదిరి ఆ గుర్తింపులోనే ఉండాలని నా కోరిక.
ఆ గుర్తింపులు అనేది అట్టే అట్టే పెట్టినారు.
ఇలాంటి ఇలాంటి నేను కొన్ని కూడా చూసా. వాళ్ళన్న అట్టానే ఉండాలి. బాగున్నంతకాలం అయ్యే ఉంటాయి.
ఉంటాయి,
ఉంటాయి ఒకవేళ ఇప్పుడు
తర్వాత మా తర్వాత అయి పోవడం తప్పితే మా ముందు అయి మాత్రం పోకూడదు.
ఓ, అదే. ఆ గుర్తు.
ఆయనకి ఎక్కడో కొంచెం సిగరెట్ ఉంది, కాలం రాకపోయిద్దా, కలిసి రాకపోయిద్దా, మళ్ళీ పెట్టకపోతానా?
ఆ! అవు. ఆ!
అదే ఉంది. కాబట్టి ఇప్పుడు ఈయనకు వేసిన మోకాలు నొప్పులు వచ్చినాయి.
ఆ.
ఫస్ట్ నాకు తోడు పోయింది. తోడు పోయినాక ఏంటంటే ఇంకా మళ్ళా ఆయన తోడు ఒకటి ఈయన మంచి తోలే మంచి ఇటు అయిపోయినాక మళ్ళీ వేరే మనుషులు వేరే కొత్త మనుషులు అనేది ఇంకా సెట్ కాలేక అది కూడా కొంచెం ఇబ్బందిగా పరం అయిపోయింది. ఇలా అయిపోయాక మళ్ళీ అట్టు కొట్టుకుపోతాను మళ్ళా.
ఇప్పుడు మీ దగ్గర ఇంకో 2 కోట్లు కావాలి, ఒక కారు కావాలి, ఎటు తిరగలేరు.
హ్మ్. హ్మ్. కారు కావాలి. అంతా
హంగాములు
ఆ.
కాని పని ఇంగ.
కానీ మరి ఈ హంగాములో మళ్ళీ మనం
హ్మ్.
ఆ.
చేరలేము.
అవును.
వాళ్ళ కష్టం. ఎందుకంటే మాకైతే ఓపిక వాడైతే తలుచుకుంటే అవుతుంది, వాడు తలుచుకోకుండా తలుచుకుంటే వాని చేతన అయితే.
ఉమ్.
ఎందుకంటే సాకే దాంట్లో చరిత్ర చేయడంలో మనకి ఫస్ట్ నంబర్ వన్ అదో ఆయనే నంబర్ 1.
రెండో ఆయన. ఆ.
అయినా ఇంగ అప్పుడు ఆ స్టేజ్ ఏదో పోయింది.
ఆ ఊపు
పోయింది, కష్టం.
ఇంగ మళ్ళా రావాలంటే కష్టం. ఆ!
కొంచెం
హ్మ్.
మీకంటూ కొంచెం చరిత్రను రాసుకున్నారు, ఒక గుర్తింపు అంటూ ఉంది.
ఆ! ఆ! ఓ ఆ! అదొకటి.
మీ ఊరిని నలుగురిలో నాలుగోళ్ళకు పరిచయం చేశారు.
ఆ! పరిచయం చేసి. ఆ! అది. హ్మ్. ఇంగ ఈ
ఫలానా పేరు, 400 మందిలో ఫలానా పేరు అంటే ఏ అని చెప్తే ఏదైనా అంటారు.
ఆ! అదే. అది.
లేదా ఎద్దులు అని అంటే అది చెబుతారు, లేదా పందాలకు వెళ్తారంటే సరిపోతారు.
ఇదే పూదోగేదో
సరిపోతది.
ఆ.
కుంచనపల్లె శివారుడు అనే కుంచనపల్లె.
ఆ.
మేము మైలవరం పందెం వేస్తున్నాం.
ఆ.
అదే మైలవరం పందెం. ఆ పుదోదాన్ని కూడా ఎత్తుకుపోయినాం.
ఆ.
ఆవులు పుదోదాన్ని కూడా ఎత్తుకుపోయింటే వస్తుంటే కుంచనపల్లె కాడ మధ్యలో బైపాస్ లో భోజనం చేస్తున్నాం, టిఫిన్ చేస్తున్నాం.
ఆ. ఆ. ఉమ్.
ఆయన చేసినాడు గడ్డి కోసుకొని పోని మోటార్ సైకిల్ వేసుకుపోతున్నాడు.
ఆ.
మరే పూదో పదైతని లారీ కాడికి వచ్చాడు.
ఆ. ఆ.
లారీ కాడికి వచ్చి చూసి అన్నావు పులాడున్నావు టిఫిన్ చూడ డబ్బులు లేదు అని డబ్బులు ఇచ్చి దీనికి 2 మోపులు చొప్ప వచ్చిన పూదలు నా పెద్ద ప్రేమ అని 2 మోపులు చొప్ప పోసి దామని తినిపించుకుంటూ పోనని ఇచ్చినాడు కుంచనపల్లి శివారెడ్డి.
ఆ. కుంచనపల్లి శివారెడ్డి అన్న. ఆ.
ఉన్నాడు. మన కల్చర్ కూడా పెద్ద పొరపాటు. మన పోయినా మేము కుంచనపల్లి పోయి కుంచనపల్లి ఒక రాత్రి నైట్లో ఉన్నాను, కాకపోతే కల్చర్ ఆగిపోయినా.
ఆ. ఆ.
పాపం అతని నాకు ఎప్పుడు మర్చిపోయి మర్చిపోవాలి. గడ్డి కూడా ఇచ్చినట్టు మైలవరం పందెం వచ్చినది.
గన్నవరం రాజా కాకుండా మా వైపు వచ్చినప్పుడు మీరు పందాలు కూడా మా వైపు చూడడానికి వస్తూ ఉంటారు.
ఓకే.
నర్సాపేట పందెం కావచ్చు, లేదా కొప్పురవరం పందెం కావచ్చు. ఆ పందాలకు వచ్చినప్పుడు కానీ మిమ్మల్ని బాగా ఆప్యాయతగా చూసుకునే వాళ్ళు ఎవరు ఉన్నారు?
మాకు ఆప్యాయత చూసుకునే మామూలుగా పిఆర్ వాళ్ళు బాగా మెమోరియల్ వాళ్ళు బాగా ప్రేమగా ఆప్యాయతగా బాగా చూసుకున్నారు.
అంటే వాళ్ళు మీరు ఒకే టైంలో ఒక టైంలో అయితే ఆడలేదుగా.
ఆడలేదు.
ఒక టైంలో ఆడలేదు, కాకపోయినా కూడా వాళ్ళ ఆప్యాయత మాకు ఇక్కడ వచ్చినప్పుడు జమ్మలమడుగు వచ్చారు కాబట్టి కలిసినాం కాబట్టి మేము అక్కడ పోయినప్పుడు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. జనవరి ఫస్ట్కు కుప్రావు శివుని పందానికి పోయినాము కుప్రావుడికి. ఆ పందెం పోయినప్పుడు ఆడికి 25 కిలోమీటర్లు ఉంటుంది. 25 కిలోమీటర్లు ఆడికి పోవడం వల్ల మేము ఆడికే నైట్కు పిఆర్ల రెస్టారెంట్కి పోవడము, ఆడ మాట్లాడము, వాళ్ళతో ఆప్యాయత, వాళ్ళ ప్రేమ, వాళ్ళ అభిమానాలు ఎక్కువ ఉంటాయి. బాగా బాగా 3 రోజులు ఉన్నాం.
ఎన్ని రోజులు ఉన్నారు? 3 రోజులు ఉన్నారు.
జనవరి 28 మొత్తం వాళ్ళు మాకు ఒక్క 50 పైస ఖర్చు లేదు, మొత్తం ఖర్చు అలాగే.
వాళ్ళే చూసుకున్నారు మొత్తం.
షూట్ రూమ్లు మాకు ఎద్దుల పరిచయం, మాకు ఎద్దులు మరి మా వాళ్ళవి చౌటపల్లివి అది కొన్నారు కదా అఖండ, అఖండ ఎద్దును కొన్నారని వాళ్ళ తోలుతారని మా వాళ్ళు తోలి భూపాలే తోలేదు ఇది.
ఏ పరిచయం మీద వెళ్ళారు అసలు?
మేమంతా ఆ సెట్ సెట్ పోయిన వాడికి సెట్ సెట్ వెళ్ళాం.
అక్కడ సెట్ సెట్ వెళ్ళారా?
అంటే భూపాల మీద అభిమానం కానీ కాకపోవచ్చు, పిఆర్లో అభిమానం కావచ్చు. అంటే ఫస్ట్ భూపాలు, భూపాల తర్వాత పిఆర్ఎల్ చేసింది, పరిచయం చేసింది భూపాలే. భూపాలు కాకపోతే వాళ్ళు మాకు ఎక్కువ భూపాల కంటే ఎక్కువ చేసినారు. వాళ్ళ తిండి తినేమి, వాళ్ళ ఖర్చులు, వాళ్ళ కథ కార్ఖానా బాగా భారీ చేశారు బాగా.
ఫస్ట్లో ఇవి మన వచ్చింది.
శివారెడ్డి వెళ్ళాలి.
శివారెడ్డి అన్న.
శివారెడ్డి ఫస్ట్ ఉన్నప్పుడు ఆడికి అడిగాను నేను. వాళ్ళని అడిగితే, అన్న మీకు కావాలంటే నేను బండేసి పంపిస్తాను శివారెడ్డి ఇంటికాడికి అన్నారు. ఆ రోజు నేనే పోలేకపోయినా, తప్పు చేసినాను. లేకుంటే ఆ రోజు మాత్రం ఖర్చు రావాల్సి శివారెడ్డి, నేను తప్పు చేసుకున్నా ఆ రోజు. లేకుంటే
మనం పోయి అన్నే 2-3 రోజులు ఉంటుంది.
చాలా
విశ్వేశ్వరరావు కూడా మంచి చేశారు.
చాలా నిమ్మలంగా మాట్లాడారు,
ఆహా, మంచి చేశారు.
ఋషికేశ్వరరావు గురించి.
ఆలోచించకుండా.
ఆలోచించుకుని చేశారు.
అది లోనున్నటువంటి ఎగ్జైట్మెంట్, ఆ సంతోషం కానీ, ఎద్దుల మీద ఉన్న ప్రేమ కానీ, లేకపోతే పందాల మీద కానీ ఏదైనా సరే మనుషులు ఏది దాచిపెట్టుకోకుండా చాలా చక్కగా అయితే మాట్లాడారు.
చెప్పడంలో కూడా అదే అంతే.
మీకు మా ఒంగోలు పశు పోషకులు లేదా పశు ప్రేమికులు వీళ్ళందరి తరపున మరొకసారి ధన్యవాదాలు అయితే తెలుపుతున్నాము. మళ్ళీ చూద్దాం, ఏదో కోట్లో కలుద్దాం ఏదో ఒక రూపంలో.
ఓకే, చేద్దాం చేద్దాం. ఓకే మరి నమస్కారం అండి.
చాలా మంచి.
నమస్కారం అండి. ఓకే.
పగ్గలేమన్నా దోలేవన్నా సైడ్ ఎన్నాళ్ళ నుంచి తోలుతున్నావు?
నేను సైడా 2 ఇయర్స్ నుంచి అండి.
ఇప్పుడు మాట్లాడతాలే.
ఏ విశ్వేశ్వరరావు ఇద్దరు మా వాళ్ళు వెళ్ళాడు, వాళ్ళు కూడా వెళ్ళారు.
విశ్వేశ్వర బాబాయ్ దగ్గర కూడా ఒక పందెం తోలిచ్చాను.
విశ్వేశ్వర బాబా దగ్గర.
మైలు పుల్ల తిన్నప్పుడు.
మైలు చదివినప్పుడు ఫస్ట్ ఇక్కడ
ఏంటి మరి విశ్వేశ్వర బాబా గారు మరి ఎలా ఉంటారు?
అది
ఏముంది,
గదువుతారా ఏమన్నా? గదువుతారా ఏమన్నా?
ఏం లేదండి, బాగానే ఉంటుంది.
బాగానే ఉంటాడా?
ఆయన బాగా ఉంటుంది, బాగా చెప్తాడు కూడా, ఇట్లా తోలు అట్లా తోలు, ఇట్లా కొట్టద్దు అట్లా కొట్టద్దు అని.
మాకు 3 రోజులు అక్కడ
అంటే ఎట్ట దోలినా సరే ముందు అసలు ఏమన్నా అడగ పక్కన వాళ్ళు మాత్రం అట్ట దోలి ఉంది ఇట్టతో కోపడ్డానే అంటారు.
ఏమన్నాడు అస్సలు అన్నాడు
ఒక నాయుడు ఆమె విశ్వేశ్వరరావు తప్ప ఎవరు అట్లా వాళ్ళు అందరికంటే అనుకోలేటారు.
ఎవ్వరు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు నేర్పించిందంతా పుల్లప్ప నాయుడే, మా డ్రైవరే.
మీ డ్రైవరే.
మా డ్రైవరే. మా డ్రైవర్ కొంచెం కోపం ఉంది కానీ చెప్పడం అయితే బాగా చెప్తాను నేను.
అది మీరు ఎద్దులు పెట్టిన కానీ మీరు సైడ్ దోలేవారు.
లేదు, నేను ఫస్ట్ తాడు తీసా.
ఫస్ట్ తాడు తీశారు.
తాడు తీసిన తర్వాత గొలుసు చేసా, గొలుసు చేసిన తర్వాత సైడ్కి వచ్చా.
గొలుసు తీసిన తర్వాత సైడ్కి వచ్చారు.
ఇప్పుడు పగ్గాలు పొందాలి అడిగా.
అది
మరొకసారి ఏమైనా ఉందా?
2025 వరకు ఏం చెప్పలేం.
2025 వరకు.
2025 తర్వాత అయితే ఏమైనా అనుకుందాం, చూద్దాం.
రెండు కాలం కలిసి వచ్చి అంతా బాగుంటే.
అది
ఏం పేరు మీ పేరు?
వెంకటేశ్వర రెడ్డి.
వెంకటేశ్వర రెడ్డి, పెద్ద పుల్లారెడ్డి గారి రెండో కొడుకు.
ఓకే.
మంచిదన్న చాలా.